నమస్తే అన్న.
నమస్తే అన్న.
మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎక్కడున్నాము?
జీల చెరువు.
జిల్లా ఖమ్మం దగ్గర.
ఖమ్మం దగ్గర.
ఓకే అన్న.
కూసుమంచి మండలం.
ఓకే అన్న, మీ పేరేంటన్నా?
వీరబాబు.
వీరబాబు గారు. అచ్చా, ఈ తోట ఎవరిదన్న ఇది?
ఈ చెన్న విజయ్ అన్న, కౌలు చేస్తా.
ఓకే ఓకే ఓకే. అయితే ఈ సీడ్ ఏందన్న చాలా బాగా కాసింది, సీడ్ పేరేంది?
ఈ సీడ్ ఏదని అడిగితే వాళ్ళు మహాసీన్, వాళ్ళు మహాసీన్.
మహాసీడ్ వల్ల bhavaswinni.
bhavaswinni అంటున్నారు.
bhavaswinni seed అని చెప్పారు. మీరు ఇక్కడ రైతు చూడడానికి మాత్రమే వచ్చారా?
చూడ్డానికి మాత్రం వచ్చింది. పక్క మాకు ప్యాడీ ఉందిలే కానీ మిర్చి బాగా ఇందులో శుద్ధి అన్నట్టు రాలేదు.
ఆహా. ఆహా.
ఇందులోకి వచ్చేసరికి అసలు నడవటానికే ఇబ్బందిగా ఉంది.
ఆ, ఆ. ఆ, ఆ, అదే అదే.
బాగా కాపు ఉంది, మంచి రిజల్ట్ వచ్చిందని నాకు అనిపించింది మనస్ఫూర్తిగా.
అయితే మీరేమైనా ప్లాన్ చేస్తున్నారా నెక్స్ట్ ఇయర్ వేయడానికి ఏమన్నా మిర్చి తోట?
చూస్తున్నాను, నెక్స్ట్ ఇయర్ ఒక 2 ఎకరాస్ వేద్దాం అనుకుంటున్నాను.
ఆహా, ఓకే, 2 ఎకర్స్ వేద్దాం అనుకుంటున్నారు. అయితే ఈ సీడ్ చూసారు కదా మీరు, ఇప్పుడు చూడండి చాలా మంది చూడడానికి రైతులు అయితే రావడం జరిగింది. మరి మీరు కూడా వచ్చారు కదా, ఎలా అనిపించింది మిగతా తోటల కంటే ఈ తోట ఏమైనా తేడా ఉంది?
మిగతా తోటలు చాలా చూస్తున్నా నేను. గాలిదుమ్ములు వచ్చి అవి జరిగినా గుబ్బ బాగా వచ్చి ఫస్ట్ బాగా వచ్చి తర్వాత గుబ్బ రోగం వచ్చి బాగా ఇది అయిపోయినాయి.
అవునవును.
కానీ ఇది అన్నిటికి తట్టుకుంది, బాగా రిజల్ట్ అని వచ్చింది. మనస్ఫూర్తి బాగా రిజల్ట్ వచ్చింది నాకు తెలిసి.
హుహుహు.
మిగతా తోటల కన్నా బెటర్గా ఉంది చాలా.
అవునవునవును. అవును. చూడండి ఫ్రెండ్స్, రైతు ఏం చెప్తా ఉన్నాడంటే మిగతా తోటలు కూడా ఆయన చాలా చూసా అని చెప్తున్నాడు. గుబ్బ రావడం, లేదంటే బూడిద తెగులు రావడము, తాలు శాతం రావడము, వైరస్ వచ్చిపోవడము, పీకేయడం కూడా, దీనికి తాలుగా అస్సలు లేదని చెప్తా ఉన్నాడు రైతు చూడండి.
ఇంట్లో తాలుగా లేదుగా, తాలుగా లేదు,
సో నడవడానికి ఇబ్బంది.
నడవటానికే ఇబ్బంది అవుతుంది.
ఈయన చూడండి డబ్బా పద్ధతిలో పెట్టినప్పటికీ నడవడానికి వీలైతే లేదనమాట, అంతా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. సో చాలా బ్రాంచెస్ వచ్చినాయి దీనికి. అయితే అన్న మరి మీరు చెప్పగలుగుతారు రైతులు, ఏ రైతులు కూడా ఈ సీడ్ వేసుకోవచ్చని?
నేను చెప్పగలుగుతాను, 100% చెప్పగలుగుతాను. రిజల్ట్ బాగుంది, 100% ఉంది.
రిజల్ట్ బాగుంది కాబట్టి రైతు అయితే చెప్తా ఉన్నాడు. సో ఖచ్చితంగా ఎవరైనా వేయాలనుకుంటే ఈ మహా సీడ్స్ 3 థర్డ్ కాప్ అయితే
మంచి 3 కాపులు వస్తుంది కన్నా, ఫస్ట్ కాపు, సెకండ్, థర్డ్. ఇంత కాపు పడదు బాగా, అసలు మామూలు లేదు.
మామూలు లేదు.
ఇప్పుడు ఏరాలంటే ఒక ఇబ్బంది.
<laughs> ఓకే ఓకే. ఇది ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకుంటే ఈ సీడ్ని ప్రీ బుకింగే చేసుకోవాలి, ముందుగానే బుక్ చేసుకోవాలి, ఎందుకంటే స్టాక్ అనేది ఎక్కువ లేదనమాట. ఖచ్చితంగా ఈ నంబర్కి కాంటాక్ట్ అయితే చేయండి. మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కార్గో కూడా పంపించడం జరుగుతుంది. మీరు ఖమ్మం లోకల్ గిన అయితే ఖచ్చితంగా మీకు షాప్కి వెళ్ళి దగ్గర కూడా తీసుకోవచ్చు అనమాట. ఓకే అన్న, thank you.
Okay అన్న.